ఈమె మహానటి తస్లీమా అంటే ఏం చేసేదంటే కరోనాలో ఇట్లా ఎత్తుకొని పోయేది, ఫోటోలు దిగేది, పేపర్లు వేసుకునేది. ఈమె సబ్ రిజిస్టార్, ఒక సబ్ రిజిస్టార్ మొలుగులా ఉండేది. ఇక ఈమె మీద ఒక 100 వార్తలు రాసిండు మా రాఘవేందర్ భాయ్. మరి ఆయన ఫోన్లో దొరుకుతుందో ప్రయత్నం చేస్తాను నేను ఫోన్లో. ఇక అప్పుడప్పుడు ఆ ఫోన్లో, ఎందుకంటే ఆయన నేటి దాత్రికి ఓనర్ ఉండే, ఆ నేటి దాత్రికి ఓనర్ ఉండే ఆయన చాలా వార్తలు రాసి నాకు చాలాసార్లు చెప్పేది, ఈ తస్లీమా అన్ని దొంగ పనులే లంగ పనులే అన్న అంటే ఏ ఫోటోలు దిగుతాదని పాపం నేను కొట్టేది. నేను చాలా అంటే ఆయన బాగా తిట్టేది, దేవకా నువ్వు ముచ్చట చెప్తావు మంచిగా పని చేసుకున్నా పట్టుకొని ఈమె తప్పు పనులు చేస్తాంది లంచాలు గించాలంటే ఈమె ఏసీబీ సోదాలో సబ్ రిజిస్టార్ అవినీతి భాగవతం బట్టబయలైందట. ఈ వార్త చదువుదాం. తస్లీమా ఆస్తులు ఎట్ the rate రూపాయలు 2.94 అంటే 3 కోట్లు సంపాదించుకున్నది, మంచిగానే చేసింది. ఏసీబీ సోదాల్లో సబ్ రిజిస్టార్ అవినీతి భాగవతం బట్టబయలు. ఓపెన్ మార్కెట్లో వాటి విలువ 10 రెట్లు ఎక్కువ. అంటే ఏంటిది, దాదాపు 30 కోట్లు 40 కోట్ల ఆస్తులు సంపాదించింది తస్లీమా. సబ్ రిజిస్టార్ తస్లీమా నివాసంలో మంగళవారం, అంతకుముందు పట్టుకున్నారు కదా లంచం తీసుకుంటా అంటే రెడ్ అయినా కాబట్టి లోపల నూకిరిగా మహానటిని. సబ్ రిజిస్టార్ తస్లీమా నివాసంలో మంగళవారం ఏసీబీ అధికారులు తనిఖీలు నిర్వహించారు. గత నెల లంచం తీసుకుంటూ పట్టుబడిన సబ్ రిజిస్టార్ తస్లీమా మహమ్మద్ భారీగా అక్రమాస్తులు కూడబెట్టినట్లు ఏసీబీ అధికారులు గుర్తించారు. ముందుగా హనుమకొండలోని ఆమె ఇంటితో పాటు సూర్యాపేటలో నివాసం ఉంటున్న తస్లీమా భర్త ఇంట్లో కూడా అధికారులు తనిఖీలు చేశారు. ఈ సోదాల్లో తస్లీమాకు 5 ఇల్లులు, 6 ఓపెన్ ప్లాట్లు, 3 ఎకరాల వ్యవసాయ భూమి ఉన్నట్లు తేలింది. ఈమె అర్క తింటానంటే చెప్తుంది ముచ్చటిగా. అయితే ఆమెకు ఉన్న భూమి ప్రభుత్వ విలువ ప్రకారమే 2.94 కోట్లు అంటే 3 కోట్లు అంటే దాదాపు 50 కోట్ల భూమి, మొత్తం 50 కోట్ల రూపాయలనే ఈమె కథ. ఓపెన్ మార్కెట్ విలువ వీటికి 10 రెట్లు ఎక్కువ ఉంటుందని ఏసీబీ అధికారులు అనుకుంటున్నారు. చూసిరా, ఈ తస్లీమా ఏం చేసిందంటే ఇక పోకుండా అటు ఏటి రావడం పోయేది, ఇవి వంచినా అవి వంచినా అని ఏం నటించేదండి. మహానటి, మహానటి అంటే ఇక ఆమెను మించిన మహానటి మరొక్కరు లేరు. చాలా వార్తలు రాసేది మా నేటిదాత్రి రాఘవేంద్ర అన్ననైతే వార్తలు రాస్తాడు. ఏ ఒక గాయ మీద రాస్తాను అన్న నమస్తే.
ఈ తస్లీమా అహ్మద్ గారు గతంలో, ఇప్పుడు కాదండి, గతంలో మనము 3 సంవత్సరాల క్రిందటి నుంచి కూడా ఈమె మీద వార్తలు రాస్తున్నాం. అప్పుడు రాసినప్పుడు కూడా నేను, మీరు అన్నారు అన్న ఇది వాస్తవమా అని అడిగితే నేను మీకు కూడా కొన్ని ఆధారాలు కూడా పంపించుంటాను అప్పట్లో.
అవును అవును.
పంపించిన తర్వాత అరే అసలు ఈమె సేవా దృక్పథం ఏంటిది, దీని వెనకాల ఇంత ఉందా అని మీరు కూడా కొన్ని రోజులు దీన్ని ఇన్వెస్టిగేషన్ చేద్దాము అని అనుకున్నారు. ఇక మీరు వర్క్ లోడ్ లో పడి మీరు కూడా ఇక మనం జర్నలిజంలో ఎట్లుంటది, ఇక మొత్తం టైట్ షెడ్యూల్ అందరు వెళ్ళిపోయారు. ఆ తర్వాత కానీ మేము వదలలేదు. అయితే ఈమె అక్రమాస్తులు, ఈమె బాధితులు కంటిన్యూ ఆఫీస్కి వస్తుండేటోళ్ళు.
ఓకే.
అయితే ఇదే క్రమంలో ఒక చాలా పేద మహిళ, భర్త చనిపోయిండు, ముస్లిం మహిళనే, వాళ్ళ ఊరుకు సంబంధించిన మహిళనే, ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ అయ్యి ఆమె ఎన్నో రోజుల నుంచి ఆ ఇంట్లో ఉంటది. అది ఒక ఇల్లు కట్టుకొని దాని వెనకాల ఒక 100 గజాల ఖాళీ జాగా ఉంటే ఆ జాగాను కూడా ఆ అమ్మాయి వాళ్ళ భర్త చనిపోయిన వెంటనే తన మరిది వచ్చేసి తస్లీమా దగ్గరికి ఆ ఇల్లును మాకు రిజిస్ట్రేషన్ చేయాలి అని అంటే ఈ పేద ముస్లిం మహిళ తస్లీమా గారి దగ్గరికి వెళ్ళి కాళ్ళు మొక్కుతది. మొక్కేసి, అమ్మ నాకు ఇద్దరు పిల్లలు, నా మరిది నన్ను ఇంట్లో చెల్లగొట్టేసేస్తే నాకు ఆధారం ఉండదు, అది నాకు ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ అయింది అని చెప్తే కూడా ఆ రోజు తస్లీమా గారు ఆ ఇల్లుని తనకు చేయకుండా తన మరిదికే 20,000 తీసుకొని చేసింది.
అవును.
ఆ సమస్య మన దగ్గరకు వచ్చిన వెంటనే దాన్ని మొత్తం మనం పరిశీలించి అప్పుడున్న ఇక లీడర్లకు చెప్పేసేసి వాళ్ళని కొంచెం ఆ అమ్మాయిని ఆ ఇంట్లో ఉంచడం జరిగింది. కానీ ఆ ఇల్లు ఈయాటి వరకు కూడా మళ్ళా రిజిస్ట్రేషన్ ఈ అమ్మాయికి కాలేదు.
ఓకే.
ఇట్లనే ఒక్కొక్కటి రాసుకుంటూ వస్తున్న తరుణంలో అన్నగారు ఇక మాకు తనకు ఇక యుద్ధం మొదలైంది. తను మన మీద దాడికి దిగింది.
ఓకే.
నేను చాలా నీతిమంతురాల్ని, నేను ఇట్లా ఏం చెయ్యను అది ఇది అంటే ఈ క్రమంలో అక్కడ ఏమైతుందంటే గ్రామ పంచాయతీ స్టాంపులు, ఒక గ్రామ పంచాయతీలో ఉంచాల్సిన స్టాంపులు తస్లీమా ఫేక్ స్టాంపులు తయారు చేస్తారు.
అబ్బో, <laughs> కళాకారురాలు.
ఫేక్ స్టాంపులు తయారు చేసేసి వీళ్ళు అక్కడ ఉన్న భిక్షపతి అనే వాళ్లకు ఒక బినామీకి తయారు చేసుకొని ఆయనకు ఆమె పాస్వర్డ్స్ అంటే ఒక గవర్నమెంట్ చేతిలో ఉన్న అధికారికి ఉండాల్సిన లాగిన్ ఐడి పాస్వర్డ్లను ఒక ప్రైవేట్ వ్యక్తికి, భిక్షపతి అనే ఒక ప్రైవేట్ వ్యక్తికి ఇచ్చేసేసి ఆ ఆఫీస్ ని ఆ అబ్బాయి నడిపిస్తాడు. ఈమె బయట నాట్లేయడానికని సేవా కార్యక్రమాలను తిరుగుతుంది. ఈ క్రమంలో ఇది కూడా మనం ఎవిడెన్స్ పరంగా దొరకబట్టేసేసి ఆయన పేరు, ఆ పాస్వర్డ్, లాగిన్ ఐడి, ఆయన లాగిన్ ఐడితో ఎన్ని సర్టిఫికెట్ బయటికి రిలీజ్ చేశాడనేది ఆ సర్టిఫికెట్లు అన్ని కూడా తెప్పించి మన పత్రికలో కూడా మనం వేయడం జరిగింది. ఆ టైంలోనే తస్లీమా అహ్మద్ ఏమి మనకు ఒక స్టేట్మెంట్ ఏం రిలీజ్ చేస్తుంది అంటే, నేను అవినీతి పరురాలనైతే ఒక్క ఆధారం చూపించినా నేను రాజీనామా చేస్తా అంటే, అప్పుడు మనం తక్షణమే ఈ ఆధారాలు బయట పెట్టేసి అప్పుడు కమిషనర్ గా ఉన్న శేషాద్రి గారు కమిషనర్ గా ఉండే కమిషనర్ శేషాద్రి గారికి పంపించడం జరిగింది.
ఓకే. ఓకే.
అయితే అన్న ఇక్కడ ఒకటి మీరు గమనించాల్సింది ఏంటంటే, రిజిస్ట్రేషన్ శాఖలో కొంతమంది అధికారులు ఏ రకంగా ఎదిగిండ్రంటే, వాళ్ళ ఆస్తులు ఏ రకంగా పోయినాయంటే, ఇవాళ ఎమ్మెల్యే టికెట్లు ఒక్కొక్క వ్యక్తి రాజకీయాల్లో ఉన్న వ్యక్తులు కూడా ఎమ్మెల్యేలుగా కంటెస్ట్ చేయాలంటే ఖర్చులకు భయపడి వెనకాడుతున్నారు. కానీ ఈ రిజిస్ట్రేషన్ శాఖలో ఉన్న కొంతమంది అధికారులు ఈ రోజు 7 నియోజకవర్గాలకు సంబంధించిన ఎంపీ టికెట్లకు కూడా మాకు టికెట్ ఇప్పియండి అని కొన్ని పార్టీలకు తిరుగుతున్నారంటే వీళ్ళ ఆస్తులు ఏ రకంగా ఉన్నాయన్నది మీరు ఒకసారి గమనించండి. ఈ క్రమంలో మనం వార్తలు రాయడం ఆపకుంటే మీకు ఇచ్చేస్తామని చెప్పి లోకల్లో మన రిపోర్టర్లను బెదిరియడం జరుగుతది. ఆ తర్వాత మన మీద హైకోర్టులో 50 లక్షల రూపాయలు డ్యామేజ్ చేస్తుంది నేటిధాత్రి పత్రిక మీద.
ఓకే. పీకుతుంది ఇప్పుడు అది కేసు నిలవదు ఇక, జైలు పోయింది కాబట్టి.
ఇంకా ఆమె గొప్పది, ఆమె మేధావి అంటే నాకు ఎంత బాధ అనిపిస్తుంది అంటే, ఒక స్వామీజీ ముసుగులో ఉన్న ఒక బాబాను దొంగగా చిత్రీకరించడానికి 2 సంవత్సరాలు పడితే, సేవా ముసుగులో ఉన్న ఈ తస్లీమా అక్రమాన్ని నేను బయటికి తీసి ఈ రోజు చేయడానికి 3 సంవత్సరాలు పట్టింది.
ఓకే. ఓకే. ఎనీవే మీరైతే సక్సెస్ అయ్యారు దీంట్లో మొత్తానికైతే. ఇప్పుడు ఈ తీన్మార్ మల్లన్న, ఈ మల్లన్న అనటానికి
ఇలాంటి వాళ్ళ సపోర్ట్ మీరు అట్లా కాదన్న ఒక విషయం నేను చెప్తా రజనీకాంత్ అన్న, మీరు ఏదో ఇప్పుడు నన్ను ఫోన్ ఇన్ లో తీసుకొని ఇది చేసిండ్రు, మరి ఈ సక్సెస్ వెనకాల మీ పాత్ర కూడా ఉన్నది.
ఓకే,
మీరు కూడా యుద్ధం చేసిండ్రు, నాకు అప్పుడు సహాయ సహకారాలు కూడా అందించిండ్రు, లూప్ హోల్స్ అన్ని కూడా.
తప్పకుండా తప్పకుండా.
ఇప్పుడు ఎట్లాగో అది కాదు, మీరు లైన్లో తీసుకొని నన్ను అడుగుతున్నారు, నాకేం తెలియదు అని అన్నట్టు మీరు అడుగుతున్నారు. కానీ ఆనాడు ఆ యుద్ధంలో మీరు కూడా పాలు పంచుకున్నారు కదా.
ఓకే అన్న, అప్పుడు నాది ఆర్గనైజేషన్ యూట్యూబ్ ఛానల్ లేకుండే.
మరి ఆ ఆర్గనైజేషన్ లో మీరు కూడా యుద్ధం మొదలు పెట్టారు కదా. అవన్నీ నేను రాస్తుంటే మీరు అవాక్కయ్యి నిజమా అని ఆ తర్వాత ఫర్దర్ ఎంక్వైరీ మొదలు పెట్టింది కూడా మీరు కూడా కదా.
అవునవునవును, అప్పుడు ఒక అతని మీద అటాక్ అయినప్పుడు మళ్ళీ.
ఏనాడంటే ఒక నిజాము మెల్లగా బయటకు వస్తుంది కావచ్చు, కానీ తేలినాడు మాత్రం బందోబస్తుగా తేలుతుంది.
ఓకే ఓకే అన్న
దీంట్లో మీ సహకారాలు కూడా ఉండే, మీరు చెప్తలేరు కానీ మీరు కూడా చెప్పుకోవాలి.
అన్న అన్న thank you thank you
ఈ అవినీతి బయటికి తీయడంలో పుప్పాల రజనీకాంత్ గారు చాలా మాకు కూడా అప్పట్లో హెల్ప్ చేసిండ్రు మొదట అని what is what అని మీరు రంగంలో దిగినాక కూడా కొన్ని విషయాలు మనకు బయటకు వచ్చినాయి.
అన్న
ఈ విజయం ఓన్లీ నేటిదాత్రిది కాదు, మా రజనీకాంత్ అన్నది కూడా.
అన్న thank you, thank you so much అన్న, thank you so much. చూసినా ఇప్పుడు తస్లీమా ఆ మహానటి ఏం చేసిందంటే చాలామందిని ఒక గ్యాంగ్ ఏర్పాటు చేసుకున్నది, దందాలు చేస్తూ ఉంటే ఈ యొక్క ఒక తీన్మార్ మల్లన్నకు సంబంధించిన ఒక టీంలో ఉండే అతను కూడా సమాచారం ఇస్తాడు. సమాచారం ఇస్తే ఆయన కూడా ఏంటంటే తస్లీమా దిక్కే మాట్లాడతాడు, మంచిది, సో మంచి గుడ్డు, చాలా మంచి మనిషి అని చెప్పేసి మాట్లాడి ఈ నేటిధాత్రి పత్రికనే చాలా తప్పు అంటాడు. మొత్తానికైతే తప్పేంటిదో ఒప్పేంటిదో తెలిసింది. కర్రు కాల్చి వాదా పెట్టినట్టు అయింది ఒక్కొక్కనికి తస్లీమా గురించి మంచిగా మాట్లాడిన వాళ్ళకు. ఇది తస్లీమాకు సంబంధించిన న్యూసు.